షార్ట్ హై గైస్ గుడ్ ఆఫ్టర్నూన్ సర్ ఆఫ్టర్నూన్ నేను ఇప్పుడే చేంజ్ చేసుకుని వస్తాను యు గైస్ కీప్ ప్లే సర్ మిమ్మల్ని అర్జెంట్గా గా షాబ్ రమ్మన్నారు ఆశీస్ వాళ్ళ మమ్మీ మీద కంప్లైంట్ ఇచ్చిందంట నేను సింగిల్ మదర్ అండి నాకు ఎవరూ లేరు నేను కష్టపడి రెక్కలు ముక్కలు చేసుకుని మా శిష్యం చదివిస్తుంటే మధ్యలో ఈ క్రికెట్ పిచ్చి ఏమిటండి గంటల కొద్ది వాళ్ళు పరిగెత్తిస్తుంటే ఇంటికి రాగానే ఇంటికి దుప్పటి తల్లిస్తున్నారు ఇంకెప్పుడు చదువుతారు వింటున్నారా బయట కాంపిటీషన్ ఎలా ఉందో తెలుసా మీకు ప్రతి క్షణం వాల్యూబుల్ ఈ వయసు నుంచే ఫోకస్ ఉండాలి క్రికెట్ వల్ల ఫోకస్ పెరుగుతుందే గానీ తగ్గదండి నేననేది మీ కోరికలు ఒపీనియన్ లో పిల్లల మీద రుద్దొద్దని అంతే ఏంటంటే వీళ్ళు రుద్దేది వాళ్ళకి ఏం కావాలో పిల్లలే డిమాండ్ చేస్తుంటే ఆశీష్ నీకేం కావాలి చెప్పు సార్ నాకు ఐఐటి లో టాపర్ అవ్వాలని కోరిక సార్ కానీ నాకు క్రికెట్ అన్నా కూడా చాలా ఇష్టం అమ్మా నేను నా ఐఐటి కోచింగ్ క్రికెట్ కోచింగ్ నేను మేనేజ్ చేసుకోగలను అమ్మా సార్

మధ్యలో పెద్ద డూము సెంటర్ నుంచి ఏంటి సార్ ఎలా వచ్చారు ఆ మాట మేం అడగాలి సార్ ఏం చేస్తున్నారు కనిపించట్లేదా కోచింగ్ సెంటర్ కోసం కౌల్సులు తీసుకుంటున్నాం వట్ ఇట్స్ ఓకే సార్ మీకేం అంటారు రావట్లేదు కదా మిర్రల్ ప్రాక్టీస్ చేసుకోండి మిస్టర్ కిరీట్ ఏమిటి వెళ్తే ఏం లేదు సార్ సరదాగా ప్రాక్టీస్ మ్యాచ్ లోనే మన జిహెచ్ఎస్ ఓడిపోయారు సో రేపు ఫస్ట్ మ్యాచ్ అలా ఓడిపోతారు కానీ రేపు ముహూర్తం మాకు సరిగ్గా బాగాలేదు అని చేతి వేలే ముహూర్తం పెట్టేసుకుంటే రేపు మీరు అలా ఓడిపోగానే మేము ఇలా గోడలు లేపేచ్చు బాయ్స్ ఈయన మన గ్రౌండ్ లాక్కునేదో బిల్డింగ్ కట్టేస్తాడంట మనకు ఓకేనా కిరీట్ గారు మన అగ్రిమెంట్ బ్రేక్ దయచేసి వెళ్ళిపోండి ఏంటి విశ్వనాథ్ గారు రేపు నేను ఎమర్జెన్సీ బోర్డు మీటింగ్ పెడుతున్నాను ఎందుకో తెలుసా నాకు డ్రామా అంటే చాలా ఇష్టం రేపు జిహెచ్ఎస్ భూస్థాపన స్థాపన జరగగానే ఇక్కడ నా కోచింగ్ సెంటర్ శంకుస్థాపన జరగాలని తీర్మానం జరుగుతుంది ఎలా ఉంది ఐడియా మీ అన్ని ఐడియా లాగా చెత్తగా ఉంది ఇంటికి వెళ్ళి కొత్తగా ఏమన్నా ట్రై చేయండి గుడ్ ఈవినింగ్ ఓకే ఈ మ్యాచ్ ఇచ్చిలో పడి రేపు మీటింగ్ మర్చిపోకండి సార్ బాయ్స్ బ్యాక్ టు నెక్స్ట్ వరిగా కండి సార్ అంతా బానే జరుగుతుంది ఐ హోప్ సో ఐ రియలీ హోప్ సో లాభం లేదురా బాయ్ మనం ఈ కప్పు గెలవాల్సిందే లేకపోతే మన గ్రౌండ్ గాయబ్ అమ్మో క్రికెట్ లేకపోతే నా ఫోకస్ గాయబ్ ఫోకస్ లేకపోతే మార్క్స్ గాయబ్ మళ్ళీ మన నాన్న కొట్లో కూర్చోమంటాడు ఏంటి బాయ్ ఎవడో వచ్చి మన గ్రౌండ్ లో ఒక్కనేది ఇది మన స్కూల్ మన గ్రౌండ్ ఎవడైనా ఎక్కువ మనం ఏం చేసినా మన ప్రిన్సీకి మన కోచ్ సార్ కి మన స్కూల్ కి చెడ్డ పేరు రాకూడదు అయితే కప్ గెలవాల్సిందే బాయ్స్ మనందరం ఈ రోజు నుండి గంట ప్రాక్టీస్ ఎక్కువ చేద్దామ్ము స్టడీస్ నీ అబ్బా తొక్కలో టీవీ చూడ్డం ఆపేసి రాత్రి ఒక గంట ఎక్కువ చేయదు ఈ కప్పు గెలిస్తేనే నువ్వు సినిమాలు తీసేది కూడా ఎస్ గైస్ ఇది మన స్కూల్ కోసం మన గ్రౌండ్ కోసం చేసే యుద్ధం అనుకుందాం ఎస్ లెట్స్ టు ఇట్ గో నిన్న రాత్రి మన జిహెచ్ఎస్ గెలిచినట్టు కలొచ్చింది నవ్వకండి సార్ నా కళలు అవుతాయి మీరు గెలుస్తారు గెలవాల్సిందే అంజలి వాళ్ళు సంపత్ నువ్వు లేకుండా వాళ్ళు లేరు మేము లేవు ఈ స్కూల్ కి ఇన్స్పిరేషన్ ఇచ్చింది నువ్వే అదే నిజమైతే రావాల్సినంత మంది రాలేదు ఎందుకో కావాల్సిన వాళ్ళు వచ్చారుగా అదే కదా మనకు కావాల్సింది నువ్వు ఎప్పుడు ఇంత కాన్ఫిడెంట్ ఉంటావా ఎప్పుడు ముఖ్యంగా మీ విషయంలో నిజంగా ఆల్ ది బెస్ట్ థ్యాంక్ యూ లేడీస్ అండ్ జెంటల్మెన్ వెల్కమ్ టు ద ఓపెనింగ్ మ్యాచ్ ఆఫ్ ది ఎంఎల్ జైసింహ ఇంటర్ స్కూల్ నాక్ అవుట్ టోర్నమెంట్ ద ఫస్ట్ మ్యాచ్ ఆఫ్ దిస్ ప్రెస్టీజియస్ టోర్నమెంట్ గోల్కొండ ఆ బీచ్ గుర్చి ఆడుతున్నారు స్పాట్ బిల్డింగ్ సెవెన్ బిల్డింగ్ సైడ్ కానీ కీహెచ్ చెప్పాలి కాన్ కాట్ కాట్ అద్భుతమైన షార్ట్ పడడంతో కిహెచ్ త్రీ ఓవర్కి నూట ముప్పై ఏడు పర్పించగలిగారు వన్ థర్టీ సెవెన్ స్కోర్ అస్సలు రిలాక్స్ అవ్వకండి డాన్ బాస్కో వాళ్ళు చాలా డేంజరస్ ఓకే బి ఆన్ కమ్ ఆన్ కమాన్ సో జెంటల్మెన్ ప్రపోజల్ మీకు కొత్త ఏం కాదు యు నో ఆల్ ది నెంబర్స్ రైట్ మరి ఆలస్యం చేయకుండా మొదలు పెట్టేద్దాం మనం ఒక డిసిషన్ తీసుకున్నాం కదా మళ్ళీ జనవరిలో టోర్నమెంట్ తర్వాత సార్ ఎందుకు అనవసరంగా కొన్ని రోజులు కూడా వేస్ట్ చేయడం అని మొదలు పెట్టేసుకుంటే నెక్స్ట్ అకాడమిక్ ఇయర్ స్టార్ట్ అయ్యే లోపు కోచింగ్ సెంటర్ ఓపెన్ చేసేయచ్చు ఏమంటారు సార్ ఈ రూమ్ లో ఎవరైనా నిజంగా మన స్కూల్ గెలుస్తుంది అనుకుంటున్నారా

కప్పు గెలిస్తే మన కేఫ్ లో నెల రోజులు చాయ్ బిస్కెట్ ఫ్రీ మైకి భాయ్ బిస్కెట్ నాకా చూడదే బే బాగా ఆడు థ్యాంక్ యూ భయ్ అప్పు గెలవాలి డైలీ చాయ్ కి రావాలి భాయ్ బాయ్ బాయ్ నేను చెప్పానుగా మీరు గెలుస్తారని నువ్వు మా లక్కీ చామ్లా ఉన్నావే ప్రతి మ్యాచ్కి వచ్చేనా అన్ని మ్యాచ్లకు వస్తే బోర్ కొట్టదా మ్యాచ్లు చూడడానికి వస్తానని ఎవరున్నారు